మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ ఎవరూ చూడలేదు అనుకుంటుంది, అది పిల్లి పొరపాటు. ఎందుకంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది, సమాజం అంతా కూడా పిల్లిని చూస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈరోజు ఈ పిల్లి స్టోరీ ఎందుకు చెప్పానంటే, ఒక youtuber local boy nani అనే వ్యక్తి ఒక ఏవైతే ఉన్నాయో బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తూ ఉన్నాడు. ప్రమోట్ చేయడమే కాకుండా దాన్ని 10 మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎప్పుడూ కూడా 10 మందికి ఆదర్శంగా నిలవాలి. ఏదైతే బెట్టింగ్ యాప్స్ ఉన్నాయో ఆ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం, ఆ ప్రమోట్ చేయడం వల్ల డబ్బులు గడించడం జరుగుతూ ఉంది. అయితే ఈరోజు ఆ బెట్టింగ్ యాప్ను చూసి ఒక వ్యక్తి, ఇన్ఫ్లుయెన్సర్ ఎవరైతే ఉన్నారో ఆ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం వల్ల ఒక వ్యక్తి దాన్ని చూడటం, చూసిన తర్వాత తను ఆ బెట్టింగ్ యాప్ ఏదైతే ఉందో అందులో డబ్బులు పెట్టడం, పోగొట్టుకోవడం జరిగింది. దీంతో పోలీసుల్ని ఆశ్రయించడం కూడా జరిగింది. అయితే ఈ విషయం అంతా ఎందుకు చెప్తున్నానంటే, విశాఖ కంచర వీధికి చెందినటువంటి లోకల్ బాయ్ అంటే social media influencer local boy Nani అనే వ్యక్తి ఏదైతే ఉందో తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం జరిగింది. ఇదే విషయం హైదరాబాద్కు సంబంధించి ఆర్టీసీ ఎండి సజ్జనార్ ఎవరైతే ఉన్నారో సజ్జనార్ ఆ బెట్టింగ్ యాప్స్ని చూసి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ డబ్బులు సంపాదించాలంటే మీకు చాలా మార్గాలు ఉంటాయి, కానీ ఇటువంటి మార్గాల ద్వారా డబ్బులు సంపాదించడం కరెక్ట్ కాదు, ఇది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను, దీనివల్ల మీరు సమాజంలో మంచిని ప్రేరేపించాల్సింది పోయి ఎటువంటి బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేయడం ఎంతవరకు సమంజసం, దీనిపైన చట్టపరంగా యాక్షన్ తీసుకోవాలంటూ కూడా వైజాగ్ సిపిని అదేవిధంగా ఏపీ డీజీపీని కూడా ఆయన ట్యాగ్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. అయితే దీన్ని sumantv vizag సిపి దృష్టికి తీసుకువెళ్ళగా సిపి దీనిపై పూర్తి విచారణ చేస్తాం, విచారణ చేసి చర్యలు తీసుకుంటాం అంటూ కూడా చెప్పడం జరిగింది. local boy nani అని చెప్పి వైజాగ్లో ఉంటారు ఆయన. సో ఆయన ఒక బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేయడం, సో ఆర్టీసీ తెలంగాణ ఆర్టీసీ సజ్జనార్ కూడా ట్వీట్ చేశారు. సో ఈ దీనికి సంబంధించి ఎవరైతే ఈ local boy nani అని ఆయన ఉన్నారో ఆయనతో మాట్లాడే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? ఆయనకి ఏమైనా ఇట్లా చేయకూడదు బాబు అని చెప్పే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారు, లేకపోతే యాక్షన్ తీసుకునే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారు?
ఇప్పుడు మా దృష్టికి వచ్చింది, మేము వెరిఫై చేసి ఈ ఇష్యూలో కూడా తగిన చర్య తీసుకుంటాం.
sumantv చెప్పిన తర్వాత మరికొంతమంది ఏఐఎస్ఎఫ్ కొంతమంది నాయకులందరూ కూడా, కొంతమంది విద్యార్థి సంఘ నాయకులు కూడా సిపి ఆఫీస్కి వెళ్ళటం, local boy nani మీద ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. ఫిర్యాదు చేసిన తర్వాత పూర్తిగా విచారణ చేసిన పోలీసులు ఈరోజు లోకల్ బాయ్ నానిని రిమాండ్కి తరలించారు. రిమాండ్కి జడ్జి ముందు పెట్టి జడ్జి తర్వాత రిమాండ్కి కూడా తరలించడం జరిగింది. అయితే ఈ ఇష్యూ, ఈ తతంగం అంతా తెలుసుకున్నటువంటి local boy nani గత 2 రోజుల క్రితం ఒక వీడియోను కూడా రిలీజ్ చేశారు. నేను ఏదైతే చేశానో ఆ వీడియో ఇప్పటిది కాదు, అది ఎప్పుడో పాతగా నేను చేశాను వీడియో, అది ఇప్పటిది కాదు, ఏదైనామైనప్పటికీ కూడా నేను చేసింది తప్పే, నన్ను క్షమించండి, ఇక మీదట ఇటువంటి వీడియోలు చేయకుండా నేను జాగ్రత్త తీసుకుంటాను, నాతో పాటు మరికొంతమంది నాకు చదువు లేదు, సో అందువల్ల నాకు తెలియక వీడియోను ప్రమోట్ చేశాను, సో చదువు వచ్చిన వాళ్ళు కూడా ఇటువంటి వీడియోలను ప్రమోట్ చేస్తూ ఉన్నారు, ఇటువంటి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తూ ఉన్నారు, దయచేసి నన్ను క్షమించండి, ఈ వీడియో అయితే ఇప్పటిది కాదంటూ కూడా కొంత వివరణ ఇచ్చారు. ఇల్లు కళ్ళు మూసుకొని పాలు తాగడం అని చెప్పాను చూసారా. సో ఈ రోజు నిజంగా ఆ వీడియో అంటే ఇప్పుడు లేటెస్ట్ వీడియో అనేది కాకపోతే ప్రజలందరినీ తప్పుదోవ పట్టించే విధంగా ఆ వీడియో నేను ఎప్పుడు చేయలేదు. ఎప్పుడో పాత వీడియోని సజ్జనార్ గారు చూశారు. సజ్జనార్ గారు చూసి దాన్ని ఇప్పుడు ట్వీట్ చేశారు. నిజంగా అది నిజంగా అదృష్టమే, సజ్జనార్ గారు నన్ను గుర్తించారు. సో కాకపోతే నేను ఇటువంటి వీడియోలు చేయడం, నాకు చదువు రాదు, అందువల్ల తెలియక చేశాను అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈ వీడియోలు చేయడం ద్వారా అతను కొంత డబ్బులు కూడా వచ్చాయి. ఏ అకౌంట్ల ద్వారా డబ్బులు వచ్చాయి పూర్తి స్థాయిలో ఆ పోలీసు వాళ్ళు వెరిఫై చేయడం కూడా జరిగింది. బాధితులు ఇచ్చిన ఫిర్యాదును స్వీకరించడం జరిగింది. సో ఎవరైతే కొంతమంది బాధితులు ఈ బెట్టింగ్ యాప్లో డబ్బులు పెట్టి మోసపోవడం కూడా సిపి గారి దృష్టికి వచ్చింది. దీంతో పూర్తిగా ఈ కేసు పైన విచారణ చేసినటువంటి విశాఖ నగర సిపి ఈరోజు జడ్జి గారి ముందు పెట్టి లోకల్ బాయ్ నానిని రిమాండ్కి తరలించడం అయితే జరిగింది. సో ఇప్పుడు మనం చూడొచ్చు, ఈ సైడ్ బాక్స్ లో నేను అమాయకుణ్ణి, నాకేమీ తెలియదు, నాకు ఏ పాపం తెలియదు అంటూ కూడా local boy nani చేసిన వీడియో మనం ఇప్పుడు సైడ్ బాక్స్ లో చూడొచ్చు.
గత 3 రోజుల క్రితం సజ్జనార్ సారు నేను బెట్టింగ్ ఆడింది వీడియో మీద రెస్పాన్స్ చేయడు. అది కూడా అది పాత వీడియో. అది నేనైతే బెట్టింగ్ ఎప్పుడూ నేను ఆఫ్ చేస్తాను. అది పాత వీడియో మీద ఇప్పుడు రెస్పాన్స్ అయ్యారు. అది ఎప్పుడే రెస్పాన్స్ అయినా అది తప్పు తప్పేనది. ఆ తప్పుని మనం నిజాయితీగా ఒప్పుకునే మైండ్ కూడా ఉండాలి. ఎందుకంటే తప్పు ఏదైతే చేసామో ఆ తప్పు కన్నా మనం ఒప్పుకోవాలి. సో నేను అది ఒప్పుకోవడానికి వచ్చాను. నేను ముందుకి నేను చదువుకోలేని వాడిని, అంటే నాన్ ఎడ్యుకేషన్ పర్సన్ నేను. చాలామంది చదువుకున్న ఇన్ఫ్లుయెన్సర్సే ఈ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేయడం జరిగింది. వాళ్ళని చూసి ఏంటంటే ఇది నిజమేమో అనుకో నేను కూడా కొన్ని 2-3 చేయడం అయితే జరిగింది. తర్వాత నాకు కొంతమంది చెప్పడంతో ఇది ఫేకు, దీనివల్ల చాలామంది జీవితాలు కూడా నాశనం అయిపోతున్నాయి, ఆఫ్ చేసిన అనేది నేను అప్పుడే ఆఫ్ చేసి రద్దు చేస్తాను కూడా, అట్లా జోలికి వెళ్ళట్లేదు.
ఏదైతే సజ్జనార్ ట్వీట్ తర్వాత విశాఖ సిపిని ట్యాగ్ చేసిన తర్వాత ఎప్పుడైతే sumantv సిపి దృష్టికి తీసుకువెళ్ళిన తర్వాత ఇదంతా కూడా జరుగుతున్నప్పుడు ఎప్పుడైతే ఇది జరుగుతుందని తెలుసుకున్న local boy nani నాకేమీ తెలియదు, నాకు ఏ పాపము తెలియదు అంటూ కూడా చెప్పిన వీడియో ఈ సైడ్ బాక్స్ లో మనం చూడొచ్చు.
సజ్జన సార్కి కూడా సారీ చెప్తున్నా సార్, మీరు నాకు ఇచ్చిన వార్నింగ్ కరెక్ట్గా అయింది, కరెక్ట్ సూచనలు ఇచ్చారు సార్ మీరైతే. ఎందుకంటే మీరు ఇవ్వడం వల్ల నాలో కూడా ఇప్పుడు ఈ వీడియో చేయాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ కూడా చూడాలి, ఇన్ఫ్లుయెన్సర్లు చూడాలి, వాళ్ళకి కూడా ఏదో రోజు కూడా మీరు బుద్ధి చెప్పాలి sir. Thank you so much sir. మీరు కూడా మంచిగా రెస్పాన్స్ అయ్యి బెట్టింగ్లు చేసే వాళ్ళకి కూడా ఒక వార్నింగ్ లాగా ఇచ్చారు, చాలా మంచి విషయమే సార్. అలాగే చెప్తున్నాను, నాలో అయితే మార్పు వచ్చింది, మీలో కూడా మార్పు రావాలి. బెట్టింగ్ అయితే మనం కిల్ చేయాలి, ఎంతో కొంత సమాజానికి ఉపయోగపడే వీడియోలు మనం చేయాలి. సెలవు తీసుకుంటూ మీ నానినైతే తెలుసో తెలియక తప్పులు చేస్తుంటే నన్ను అయితే క్షమించండి. మరి
ఇకపోతే ఈ వీడియోతో పాటు ముందు ఏదైతే లోకల్ boy nani ప్రమోట్ చేసిన వీడియో కూడా మనం ఉంది ఇక్కడ, ఇది కూడా ఈ స్క్రీన్ మీద చూడొచ్చు. ఏదైతే డబ్బులు ఏ విధంగా వస్తున్నాయో, తన ఎవరైతే తన వైఫ్ ఉందో తన వైఫ్ లోకల్ బాయ్ నాని కలిపి ఈ వీడియోని చేయడం జరిగింది. ఏమైనా నాకు షాపింగ్ డబ్బులు కావాలి అంటే ఆ షాపింగ్ ఎంత కావాలి అని నాని అడుగుతున్నాడు ఈ వీడియోలో. సో నాకు 30,000 కావాలంటే 30,000, అయ్యో 40,000 పట్టుకెళ్ళు షాపింగ్ అని చెప్పిస్తున్నాడు. ఇవన్నీ మీకు ఎలా వచ్చాయి అంటే సో ఈ యాప్లు ప్రమోట్ చేయడం ద్వారా వచ్చిందని చెప్పి ఆ వీడియో కూడా మనం ఇక్కడ సైడ్ బాక్స్ లో చూడొచ్చు.
మమ్మీ నాకు ఒక 30,000 కావాలి, నీ దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నాయా?
30,000?
ఆ,
ఎందుకు?
ఎందుకంటే కొంచెం మోర్కి వెళ్తాను, ఇంకా కొంచెం షాపింగ్ ఉంది అందుకని. నీ దగ్గర ఏమైనా ఉంటే ఇవ్వు.
30,000?
ఉమ్.
40,000.
30 అడిగితే 40 ఇచ్చావు, నీకెలా ఇంత ఫాస్ట్గా?
అంటే చాలా రోజులు చాలామంది మంచి ప్రిడిక్షన్ కూడా చెప్తున్నాను అనమాట. అందరుగా మంచి విన్ అవుతున్నారు, వాళ్ళతో పాటు నేను కూడా విన్ అయ్యి డబ్బులన్నీ సేవింగ్ చేశాను. సేవింగ్ చేసి ఇదిగో నీకు 40,000 ఇచ్చాను. సో మళ్ళీ కూడా నేను ఆడుతున్నా కూడా నేను కూడా.
సరే మళ్ళీ సంపాదించు, నేను మళ్ళీ షాపింగ్ అడుగుతాను నీకు.
ఓకే గైస్, చూసారు కదా. సో మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే.
సో ఇది ఆ పూర్తి స్థాయిలో ఏదేమైనప్పుడు కూడా ఇటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా సమాజానికి ఆదర్శంగా నిలవాలి, మంచిని ప్రేరేపించాలి, మంచిని పెంపొందించాలి, తద్వారా సొసైటీని బెటర్ సొసైటీగా మార్చాలి. అంతేకాని ఇటువంటి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి యువతను తప్పుదోవ పట్టించడం లేదా ఎటువంటి బెట్టింగ్ అంటే తన స్వలాభం కోసం ఏదైనా ప్రమోట్ చేస్తానంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే పోలీసులు చూస్తా ఊరుకోరు. ఇటువంటి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం ద్వారా మిమ్మల్ని ఫాలోవర్స్గా అంటే మీకు చాలామంది ఫాలోవర్స్ ఉంటారు, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని చాలామంది ముందుకు వెళ్తూ ఉంటారు. సో ఇటువంటి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం ద్వారా ఇందులో డబ్బులు వస్తాయేమో, నిజంగా మనకు డబ్బులు వస్తాయేమో అనుకోని డబ్బులు పెట్టేయడం, డబ్బులు పెట్టిన తర్వాత ఆడటం, ఆడిన తర్వాత మోసపోవడం, తర్వాత ఆ డబ్బులు అప్పు తీర్చేందుకు లోన్ యాప్స్ కొన్ని కొన్ని చిన్న చిన్న లోన్ యాప్స్ ఉంటాయి, అందులో డబ్బులు పెట్టడం, డబ్బులు పెట్టిన తర్వాత వాళ్ళు డబ్బులు అప్పు తీర్చలేక చక్కెర వడ్డీలని, భూచక్ర వడ్డీలని ఇవన్నీ వడ్డీలు వేసేస్తుంటుందో వారు డబ్బులు కట్టలేక అప్పు తీర్చలేక ఆత్మహత్యలకు కూడా పాల్పడిన సంఘటనలు కోకొల్లలుగా ఉన్నాయి. సో మీరు సమాజానికి ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారో మీరందరూ కూడా సమాజానికి ఆదర్శంగా నిలవాలి, మంచిని పెంపొందించాలి. అంతేకాదు ఇటువంటి బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయడం ద్వారా సమాజం తప్పుదోవ పట్టించే విధంగా కూడా ఉంటాయి. సో మీరు చేసిన తప్పు ఈ రోజుతో ఆగదు, ఎందుకంటే పోలీసులు ప్రతిదీ గమనిస్తూ ఉంటారు, పోలీసులు తప్పకుండా చర్యలు తీసుకుంటారు. సో ఏదేమైనప్పటికీ కూడా చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. కెమెరా పర్సన్ రాథోడ్తో చందు, sumantv, విశాఖపట్నం.